ఇంటింటా ఒకటే మాట, ఊరంతా ఒకటే పాట.
ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా పేలాల పిండి పంపిణీ కార్యక్రమం జరగడం జరిగింది. జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్తు మచిలీపట్నం ప్రఖండ వారి ఆధ్వర్యంలో రేపు తొలి ఏకాదశి సందర్భంగా నిర్వహించినట్టుగా భక్తులకు పేలాల పిండి, ఉచిత పేలాల పిండి వితరణ చేయడం జరుగుతుంది.
మన మచిలీపట్నం విశ్వ హిందూ పరిషత్ తరఫున పట్టణ ప్రజలందరికీ కూడా ఉచిత పేలాల పిండి పంచడం జరుగుతున్నది. ఈ ఉచిత పేలాల పిండి తొలి ఏకాదశి సందర్భంగా, తొలి ఏకాదశి అంటే యొక్క సమస్త జనులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని ఆ యొక్క జొన్న పేలాలతో సంబంధించిన ఆ పేలాల పిండి పంచడం జరుగుతున్నది. కావున ఈ యొక్క పేలాల పిండి విశేషత ఏంటంటే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి నాడు తొలిగా మనం శుభ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించేందుకు మంచి శుభదినం అని చెప్పని ఆ యొక్క కృష్ణలో ఆ యొక్క భగవంతుడు కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా తెలియపరుస్తున్నాడు. కావున ప్రజలందరూ కూడా ఈ తొలి ఏకాదశి పండుగని విశేషంగా జరుపుకుని ఆయురారోగ్యాలతో ఉండవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. జై.
ఈరోజు మన తొలి ఏకాదశి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉచిత పేలాల పిండి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనకు పండుగల్లో, హిందూ పండుగల్లో తొలి ఏకాదశి మొట్టమొదటి పండుగ. దానికి శ్రీకారం చుడుతూ మరి ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెడతా ఉంటాం. హిందూ పండుగల్లో తొలి ఏకాదశి పవిత్రమైంది కాబట్టి పూజా కార్యక్రమాలు హిందూ పండుగలన్నింటినీ కూడా మొదటి కార్యక్రమం కాబట్టి మరి అందరినీ కూడా స్మరించుకుంటూ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, బాగా వాక్యాలతో ఉండాలని పేలాల పిండి స్వామివారికి నైవేద్యం పెట్టి మరి స్వామివారికి మరి మన పేలాల పిండి అట్లాగే స్వీట్ అవి కూడా నైవేద్యం పెట్టి అందరినీ కూడా వితరణ చేస్తడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కూడా.
ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే మహావిష్ణువు యొక్క శయన ఏకాదశి అని కూడా అంటారు. ఇక్కడ నుంచి 4 నెలల వరకు కూడాను ఈ శయనం నడుస్తూనే ఉంటుంది. చాతుర్మాస వ్రతం కూడా ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఈ 4 నెలలు కూడా హిందువులలో సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి కూడా కార్యక్రమాలు చేయకూడదు అని అంటూ ఉంటూ ఉంటారు ఈ 4 నెలల వరకు కూడా. కాబట్టి దీన్ని చాలా పవిత్రంగాను, తర్వాత దీని ద్వారా ఇక్కడి నుంచే మొదలయ్యేటువంటి ఈ పంటలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా జరగాలన్నట్లయితే ఈ ఏకాదశి వ్రతం చేసుకోవడం చాలా ఉత్తమమైనది పురాణాల్లో చెప్పడం జరిగింది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, అతులిత బలధామ జై హనుమాన్. జై శ్రీరామ్. जोर से बोलो प्यार से बोलो दिल से बोलो सारे बोलो जोर से बोलो प्यार से बोलो दिल से बोलो सारे बोलो
जय श्री राम, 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 జై శ్రీరామ్.
జై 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 హిందూ మతం గొప్పదిరా, మనమంతా ఒక్కటిరా. హిందూ మతం గొప్పదిరా, మనమంతా ఒక్కటిరా. జిందగీ అంతా హిందుత్వం మన సొంతమురా.
जोर से बोलो दिल से बोलो प्यार से बोलो सारे बोलो
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామునికే ఆయుధమై, హనుమంతుని బలశక్తులమై, శ్రీరామునికే ఆయుధమై, హనుమంతుని బలశక్తులమై, అయోధ్య రాముని గుడిని కట్టగ త్వరపడరా.
అయోధ్య రాము.